రేపైతే దసరా పండుగ. మరి దసరా పండుగ మనం ఎట్లా చేసుకుంటాం? తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి, సుక్క ఉండాలి, దానితో పాటు ముక్క ఉండాలి. ఇవి రెండు ఉంటేనే మనకు దసరా పండుగ మామూలుగా ఉండదు. మరి అలాంటిది రేపు Gandhi jayanti, దసరా పండుగ రెండు ఒకటే రోజు వచ్చినాయి. మరి Gandhi jayanti రోజు ఎట్లుంటుంది? సుక్క బందు, ముక్క బందు, ఇవి రెండు బంద్ ఉంటాయి. మరి ఇవి రెండు బంద్ ఉన్నాక దసరా పండుగ మరి ఎంజాయ్గా చేస్తామా? చేయలేము. గందుకొరకే మనోళ్ళు ఏం చేస్తారంటే ఒక్కరోజు ముందుగానే బార్ షాపుల, బ్రాండ్ షాపుల దగ్గర క్యూ లైన్లు కట్టి కోట్ల రూపాయల మద్యాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటిదాకా ఒక న్యూస్లో చూసిన నేను, న్యూస్లో చూసిన కింద స్క్రోలింగ్లో వస్తుంది, గత ఏడాది దసరా కంటే ఈ ఏడాది దసరాకు మద్యము ఎక్కువ అమ్ముడు పోయిందంట. అంటే దీన్ని అర్థం చేసుకోవచ్చు మనోళ్ళకి ఎట్లుంటుందంటే, దొరకదు చూడు, ఒకప్పుడే తాగాలనిపిస్తుంది. బందున్న రోజే మనోళ్ళకు మందు ఎక్కువ తాగాలనిపిస్తుంది, మందు మీద పానం గుంజుతుంది, సుక్క ముక్క మీద కూడా పానం గుంజుతుంది. ఒక అట్లనే ఇప్పుడు కూడా రేపు బంద్ అని చెప్పి ఈరోజే వేల మంది బ్రాండ్ షాపుల ముందట, బార్ షాపుల ముందట లైన్లు కట్టి మొత్తం బ్రాండ్ షాపును కొనుగోలు చేసిర్రంట. ఒక గట్లుంటుంది మన తెలంగాణలో ముచ్చట. మరి ఏం చేస్తాం, గట్లొచ్చింది ఈసారి దసరా పండుగ. చూడు, ఎవరికైనా మామూలుగా ఏదైనా ఎప్పటికీ అందుబాటులో ఉంటే దానికి విలువ అనేది ఉండదు. ఏదైతే అందుబాటులో ఉండదో దానికి విలువ ఉంటుంది, దాన్ని తీసుకోవాలని ఉంటుంది, దాన్ని కొనాలని ఉంటుంది. ఒక గట్లనే రేపు బంద్ అని చెప్పంగానే ఇక ఇయ్యాలనే మద్యం ప్రియులు ఇక లైన్లు కట్టి మద్యం కొనుగోలు చేస్తారు. ఇక మటన్ విషయానికి వద్దాం. మటన్ విషయానికి వస్తే చాలామంది దుకాణదారులు ఈరోజు నిన్నటి నుంచలే వాట్సాప్లలో చక్కర్లు కొట్టిస్తున్నారు. 2వ తారీఖు మటను షాపు బందు, రాత్రి 2-3 గంటల వరకు కూడా మేము మటన్ అమ్ముతాం, కావలసిన వారు వచ్చి తీసుకోండి అని చెప్తారు. ఇక ఎట్లుంటుంది చూడు, ఇక ఇవాళ రాత్రి అంతా మేకలను, గొర్రెలను, కోళ్ళను కోసి మటన్ చేసి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపటి దసరా పండుగకు సమాయత్తమవుతారు. ఇక Gandhi jayanti అంటే ఇక బంద్ ఎక్కడ ఉంటుంది? ఇక తినకుంటే ఎవరు ఉంటారు, తాగుంటే ఎవరు ఉంటారు? Gandhi jayanti రోజు ముక్క కోయొద్దు, సుక్క తాగొద్దు అని అంటే ఇనే జనాలు ఉన్నారా? తాగుంటా ఉంటారా?